తెలుగు రాష్ట్రాల్లో ఎన్ఐఏ సోదాల అలజడి ప్రారంభమైంది. తెల్లవారక ముందే అనేక ప్రాంతాల్లో తనిఖీలు జరుగుతున్నాయి. మావోయిస్టు సానుభూతి పరులు ఇల్లే లక్ష్యంగా జరుగుతున్నాయి. పౌర హక్కుల సంఘం నేతల ఇళ్లలోనూ సోదాలు జరుగుతున్నాయి. హైదరాబాద్ సహా ఏపీలోని మొత్తం ఓవరాల్గా 60 ప్రాంతాల్లో జరుగుతున్నాయి సోదాలు. అటు గుంటూరు, విజయవాడ, శ్రీకాకుళం, నెల్లూరు, తిరుపతి, ప్రకాశం జిల్లాలో సోదాలు జరుగుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్ఐఏ అధికారులు పెద్ద ఎత్తున సోదాలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్తో పాటు ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లోని మావోయిస్టు సానుభూతి పరుల ఇళ్లలో కూడా ఎన్ఐఏ అధికారులు ఈ తెల్లవారుజామున ఏకకాలంలో సోదాలు జరుపుతున్నారు. హైదరాబాద్లోని అడ్వకేట్ సురేష్ భవానీళ్లతో పాటు ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయవాడ, గుంటూరు జిల్లాలోని పొన్నూరు, అటు ప్రకాశం జిల్లాలో చీమకుర్తి, నెల్లూరు జిల్లాలోని నెల్లూరు, గూడూరు, తిరుపతిలో పలు ప్రాంతాల్లో పౌర హక్కుల సంఘం, కేఎన్పిఎస్ అమరవీరుల బంధుమిత్రుల సంఘం, విరసం, మాజీ మావోయిస్టులలో కూడా ఏకకాలంలో ఎన్ఐఏ అధికారులు ఈ ఉదయం తెల్లవారుజామున 4 గంటల నుంచి ఏకకాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో సోదాలు జరుపుతున్నాయి. ఎన్ఐఏ సోదాల గురించి మరింత అప్డేట్ సమాచారం అందించడానికి మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ మనకి ఫోన్లో సిద్ధంగా ఉన్నారు. మీ దగ్గర ఉన్న తాజా సమాచారం ఏంటి కృష్ణ?
విశ్వనాథ్, ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో 60కి పైగా ప్రాంతాల్లో ఎన్ఐఏ సోదాలు జరుగుతున్నాయి. ఏపీ, telangana లోని పౌర హక్కుల నేతలు, అమర బంధుమిత్రుల సంఘం నాయకులలో ఇళ్లలో అధికారులు ఈ తనిఖీలు నిర్వహిస్తున్నారు. వీరు మావోయిస్టు సంఘాలతో సంబంధాల నేపథ్యంలోనే ఈ సోదాలు చేస్తున్నామని చెప్పేసి, అలాగే వారికి ఆర్థిక వనరులు కూడా చేకూరుస్తున్నారనే అనుమానాల నేపథ్యంలోనే సోదాలు చేస్తున్నామని చెప్పేసి ఎన్ఐఏ అధికారులు స్పష్టం చేశారు. హైదరాబాద్ లోని భవానీ, అలాగే న్యాయవాది సురేష్ ఇళ్లలో కూడా జరుగుతున్నాయి. నెల్లూరులోని ఉస్మాన్ సాహెబ్పేటలో ఉన్న ఎల్లంకి వెంకటేశ్వర్లు, తిరుపతిలో ఉన్న క్రాంతి చైతన్య, గుంటూరులో డాక్టర్ రాజారావు ఇళ్లలో కూడా తనిఖీలు చేస్తున్నాం. తిరుపతి జిల్లా చిలుకూరు మండలం కుల నిర్మూలన పోరాట సమితి అధ్యక్షులు కావలి బాలయ్య, అలాగే బాలయ్య ఇంట్లో ఈ తనిఖీలు చేసి అనేకమైన డాక్యుమెంట్లతో పాటు విప్లవ సాహిత్య పుస్తకాలు, అలాగే అతనికి సంబంధించిన ల్యాప్టాప్, ఆ తర్వాత కంప్యూటర్, హార్డ్ డిస్క్ వీటిని సీజ్ చేయడం జరిగిందని చెప్తున్నారు. గతంలో ఈ బాలయ్యకు సంబంధించిన కుమార్తె పద్మ, అలాగే అల్లుడు శేఖర్ కూడా ఈ బాంబు పేలుళ్ల కేసుల్లో నిందితులుగా ఉన్నారు అని చెప్పి కూడా ఎన్ఐఏ స్పష్టం చేసింది. దీంతో పాటు గుంటూరు జిల్లా పాటూరులో తమలపాకులు సుబ్బారావు, ప్రకాశం జిల్లా చీమకుర్తిలో కుల నిర్మూలన పోరాట సమితి నాయకుడైన దుడ్డు వెంకట్రావు, అదే సంతమాగులూరులో ఉన్న శ్రీనివాసరావు, రాజమహేంద్రవరంలో ఉన్న బొమ్మేరులో, రాజమహేంద్రవరంలోని బొమ్మేరులో ఉన్న పౌర హక్కుల నేత నాజర్, హార్లిక్స్ ఫ్యాక్టరీ ఉద్యోగి కోనాల లాజర్, శ్రీకాకుళం ఇసుక కృష్ణయ్య ఇళ్లలో సోదాలు చేస్తున్నాం. దీంతో పాటు ప్రభుత్వ పాఠశాలలో ఈ కృష్ణయ్య ఏదైతే ఆమదాల వలస మండలంలో ఆయన ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. అలాగే అనంతపురం ఉపాధ్యాయుడు శ్రీరాములు ఇంట్లో కూడా ఈ సోదాలు చేస్తున్నాం. అయితే సోదాల వ్యవహారం సంబంధించి
కృష్ణ, ఇంకా ఎన్ఐఏ సోదాలు కొనసాగుతూనే ఉన్నాయా? రెండు రాష్ట్రాల్లో దాదాపు 60 ప్రాంతాల్లో ఏ కాలంగా సోదాలు జరుగుతున్నాయి?
ఇప్పుడు ప్రస్తుతం ఉదయం 4 గంటల నుంచి, అంటే ఒకవేళ కనుక ఎన్ఐఏ అధికారులు ఏదైతే సోదాలు చేయడానికి వస్తే ముందుగానే వీరు అప్రమత్తమయ్యే అవకాశాలు ఉంటాయని మొత్తం 60 ప్రాంతాల్లో ఏకకాలంలో అధికారులు, ఎన్ఐఏ అధికారులు సిబ్బందితో కలిసి ఆ దాడులు నిర్వహించడం జరుగుతుంది. ఇంకా దాడులు అనేవి కొనసాగుతూనే ఉన్నాయి. సాయంత్రం 6 గంటల వరకు ఈ సోదాలు కొనసాగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అయితే ఈ కొన్ని ప్రాంతాల్లో ఈ ఏదైతే ఈ హైదరాబాద్ రామ్నగర్, షాద్ నగర్, అలాగే న్యాయవాది సురేష్ వీరిళ్లలో సోదాలు జరుగుతున్న క్రమంలో వారికి సంబంధించిన అభిమానులు, కార్యకర్తలు కూడా అక్కడికి చేరుకొని ఆ ఎన్ఐఏ గో బ్యాక్ అంటూ నినాదాలు చేసే ప్రయత్నాలు కూడా చేశారు. కొంత ఆ ప్రాంతంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకున్న నేపథ్యంలో పోలీసులు కూడా అక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఆయా ప్రాంతాల్లో ఎన్ఐఏ సోదాలు చేస్తున్న ఇళ్ల వద్ద కూడా 144 సెక్షన్ పెట్టి దాదాపు 200 మీటర్ల మేర నిషేధాజ్ఞలు కూడా విధించారు. ఆందోళన చేయాలని వచ్చిన వ్యక్తులందరినీ కూడా అది పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఒక్కసారిగా ఎన్ఐఏ చేస్తున్న ఈ మెరుపు దాడులు తెలుగు రాష్ట్రాల్లో కొంత టెన్షన్ వాతావరణాన్ని నెలకొంది.
Okay, thank you Krishna.